రైట్, హీరో నాగార్జునకు జిహెచ్ఎంసీ అధికారులు షాక్ ఇచ్చారు. మాదాపూర్లోని n convention కూల్చివేశారు. తుమ్మిడికుంట చెరువును ఆక్రమించి n convention నిర్మించారని గడిచిన వారం రోజులుగా HYDRAకు ఫిర్యాదులు వచ్చాయి. దీంతో అధికారులు చర్యలు చేపట్టారు. తొలుత నోటీసులు ఇచ్చిన HYDRA అధికారులు కూల్చివేతలు మొదలుపెట్టారు. దాదాపు 3.5 ఎకరాల స్థలాన్ని ఆక్రమించి n convention నిర్మించారని ఫిర్యాదులు జోరందుకున్నాయి. కన్వెన్షన్ కూల్చివేత నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. హైదరాబాద్ సిటీలో అక్రమ నిర్మాణాలపై కొరడా ఝులిపించింది HYDRA. ఈ క్రమంలో చెరువులు కబ్జా చేసి నిర్మించిన కట్టడాలపై దృష్టి సారించింది. చాలా ప్రాంతాల్లో పలు భవనాలను కూల్చివేసింది HYDRA. మాదాపూర్లోని తమ్మిడికుంట చెరువు సమీపంలో n convention centre నిర్మించారు. చెరువుకు సంబంధించి దాదాపు 3.5 ఎకరాలు కబ్జా చేశారని గతంలో ఫిర్యాదులు అధికారులకు వెళ్లాయి. సీఎం కేసీఆర్ ఉన్న సమయంలో n convention సెంటర్ను కూల్చివేయాలని అధికారులు భావించారు. తెల్లవారితే దాన్ని కూల్చివేయాలని బుల్డోజర్లను మోహరించారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ సైలెంట్ అయిపోయారు. తాజాగా n convention సెంటర్పై చర్యలు తీసుకోవాలంటూ HYDRAకు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. గతంలో మాదిరిగానే పరిస్థితులు పునరావృతమవుతాయని వార్తలు వచ్చాయి. ఇవేమీ HYDRA అధికారులు పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో పోలీసుల బందోబస్తు మధ్య n convention సెంటర్ను కూల్చివేశారు. రైట్, మొత్తానికి నాగార్జునకు చెందినటువంటి n convention ఏదైతే హైటెక్ సిటీలో ఉంది, దీన్ని అధికారులు చెరువును ఆక్రమించి కట్టారని ఫిర్యాదులు వెల్లువెత్తడంతో కూల్చివేసినట్లుగా సమాచారం అందుతోంది. ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా Telangana bureau chief Mahender phone in ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి మహేందర్, అసలు మొత్తంగా HYDRA అధికారులు అయితే ఎక్కడికక్కడ అక్రమ నిర్మాణాలను కూల్చివేసే క్రమంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో హీరో నాగార్జునకు సంబంధించినటువంటి ఈ నిర్మాణాన్ని కూడా కూల్చేసినట్లుగా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
విజయ్, HYDRA దూసుకుపోతుంది. HYDRA ఎవని మాట విననంటుంది. ఇప్పుడు HYDRA పైన ఒక్కొక్కరికి నమ్మకం కలుగుతుంది. ఆ HYDRA ఏముందిలే, 3-4 ముచ్చటగా గడిచిపోతుంది, కేవలం పేద మధ్యతరగతి వాళ్ళు కట్టుకున్న ఇళ్లను కూల్స్తుంది, విఐపీలు, సినీ నటులు, రాజకీయ నేతల జోలికి వెళ్ళదు అనేటువంటి విమర్శలు అనేకం వచ్చిన నేపథ్యంలో, అలాగే విమర్శలతో పాటు ఈ n convention నాగార్జున సినీ నటుడు నాగార్జున సంబంధించినటువంటి n convention 3.5 ఎకరాల్లో అక్రమంగా చెరువులో కట్టినటువంటి n convention, దీన్ని కూల్చాలని గత ప్రభుత్వంలో అనేక మంది అనేక విధులు ఇటు ప్రభుత్వానికి వెళ్ళినా కూడా దాదాపు కూలుస్తారు అనే సమయంలో మళ్ళీ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. దాంతో అర్థమైపోయింది కేవలం రాష్ట్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, సినీ నటులకు అండగా నిలుస్తారు. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా, ఎక్కడ అక్రమాలు చేసినా, ఏం చేసినా చెల్లుతుంది ఇంకా వాళ్ళకు అనేటువంటి ఒక భ్రమకైతే వచ్చారు. దానికి తగ్గట్టుగా రిజల్ట్ కూడా ఇటు బీఆర్ఎస్ గవర్నమెంట్ కి అయితే ఇచ్చారు. సో ఇప్పుడు అలాంటి మచ్చ మా ప్రభుత్వానికి రాకూడదు, ఎవడైతే మాకేంటి అనేటట్టుగా ప్రభుత్వం అయితే దూసుకుపోతుంది. సినీ నటుడు నాగార్జున సంబంధించినటువంటి n convention HYDRA అధికారులు అయితే కూల్చివేస్తున్నారు. గతంలో HYDRA అయితే ఖానాపూరి రాజన్నగారి ప్రాంతంలో, అలాగే శేరిలింగంపల్లిలో, చిత్రపురి కాలనీలో ఏదైతే అక్రమ నిర్మాణాలు చేసిందో వాటన్నిటి కూల్చేసింది. ఇప్పుడు 2 రోజులు కాస్త స్తబ్దతగా ఉన్నప్పటికీ మరోసారి HYDRA విజృంభించింది. ఇటు నాగార్జునకు సంబంధించినటువంటి n convention ను నేడు కూల్చివేస్తుంది పూర్తిగా నామరూపాలు లేకుండా. సో చెరువులు కబ్జా చేసి, శిఖంలు కబ్జా చేసి, ఆ చెరువులోకి నీళ్ళు వచ్చే నాలాలను కబ్జా చేసి ఎవడు నిర్మాణాలు చేపట్టినా కూల్చివేస్తాం, దాంట్లో ఎటువంటి అనుమానాలు లేవు అనేటువంటి దానికి నేడు HYDRA పూర్తిగా పారదర్శకంగా పనిచేస్తుంది. మాకు ఎవరి నుంచి ఎలాంటి ఒత్తిళ్లు లేవు అన్నట్టుగా HYDRA కమిషనర్ రంగనాథ్ చెప్పాడు. దానికి ఈ రోజు అవి కొన్ని నమ్మొచ్చు, అలా ఆ రకంగా ప్రభుత్వం అయితే ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక పైన ఇక జనవాడ ఏదైతే ఒక farm house, KTR farm house అని చాలా వరకు అంటారు. కేటీఆర్ మాత్రం తనది కాదు, కూల్చివేస్తే నేను సిద్ధంగా ఉన్నాను, కేటీఆర్ నాదని చెప్తున్నటువంటి ఫామ్ హౌస్ ఏదైతుందో దాంతో పాటు పూర్తిగా ఇప్పుడు మహేందర్ రెడ్డి కావచ్చు, పొంగులేటి కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ కూడా ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి వీళ్ళందరూ కూడా కూలిస్తే నేను స్వాగతిస్తానంటూ ఏదైతే గత ప్రభుత్వ హయాంలో అక్రమంగా చెరువులను, శిఖములను కబ్జాలు చేసి నిర్మించుకున్న మీకు గ్రీన్ సిగ్నల్ అనేటట్టుగా సిగ్నల్ ఇచ్చినటువంటి మాజీ మంత్రి ఇప్పుడు వాటిని కూల్చివేసే దమ్ము మీకుందా అనేటువంటి సవాల్ను ప్రభుత్వానికి విసురుతున్నాడు. సో గత ప్రభుత్వంలో ఎంత మేర వీళ్లకు స్వేచ్ఛ ఉందో, ఎంత మేర కబ్జాలు చేసి కట్టుకోవచ్చు, n convention గురించి కూల్చాలని అనేక మంది అనేక సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూల్చలేరంటే గత ప్రభుత్వంలో ఎంత మేర అక్రమార్కులకు అండగా నిలిచారో అర్థమవుతుంది. అది పక్కన పెడితే ఇప్పుడైతే HYDRA మాత్రం ఎవరైనా సరే అనేటట్టుగా దూసుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. n convention తో మరొక అడుగు ముందుకేసి ఇటు HYDRA మెప్పు అయితే పొందుతుంది ప్రజల నుంచి, అలాగే అందరి నుంచి కూడా. సో HYDRA వాట్స్ నెక్స్ట్ అనేటటువంటిది ఒకటి మిగిలిపోయింది. మరి కేటీఆర్ గెస్ట్ హౌస్ గా ఏదైతే చెప్పబడుతుందో జనవాడ, దాన్ని కూడా దాదాపు ఇక కూల్చడానికి సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తుంది. HYDRA ఏదైతే n convention కూల్చే చోట దాదాపు ఎక్కువ మొత్తంలో పోలీసులు అయితే మోహరించారు. అలాగే దీన్ని కూల్చాలని ఎవరైతే ఆశపడ్డారో, కూల్చాలని ఎవరైతే కోరుకున్నారో, ఎవరైతే చెరువులను పరిరక్షించాలి, భవిష్యత్తు చెరువులు అంశాలను ఎవరైతే కోరుకున్నారో వాళ్ళందరూ కూడా నేడు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి పూర్తిగా మద్దతు పలుకుతున్నారు. అలాగే ప్రభుత్వాన్ని కూడా ప్రశంసిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Mahender.
హీరో నాగార్జునకు జిహెచ్ఎంసీ అధికారులు షాక్ ఇచ్చారు. మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేశారు. తమ్మిడికుంట చెరువును ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ నిర్మించారని గడిచిన వారం రోజులుగా హైడ్రాకు ఫిర్యాదులు వచ్చాయి. దీంతో అధికారులు చర్యలు చేపట్టారు. తొలుత నోటీసులు ఇచ్చిన హైడ్రా అధికారులు కూల్చివేతలు మొదలుపెట్టారు. దాదాపు 3.5 ఎకరాల స్థలాన్ని ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ నిర్మించారని ఫిర్యాదులు జోరందుకున్నాయి. కన్వెన్షన్ కూల్చివేత నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. హైదరాబాద్ సిటీలో అక్రమ నిర్మాణాలపై కొరడా ఝులిపిస్తోంది హైడ్రా. ఈ క్రమంలో చెరువులు కబ్జా చేసి నిర్మించిన కట్టడాలపై దృష్టి సారించింది. చాలా ప్రాంతాల్లో పలు భవనాలను కూల్చివేసింది హైడ్రా. మాదాపూర్లోని తమ్మిడికుంట చెరువు సమీపంలో ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిర్మించారు. చెరువుకు సంబంధించి దాదాపు 3.5 ఎకరాలు కబ్జా చేశారని గతంలో ఫిర్యాదులు అధికారులకు వెళ్లాయి. సీఎం కేసీఆర్ ఉన్న సమయంలో ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేయాలని అధికారులు భావించారు. తెల్లవారితే దాన్ని కూల్చివేయాలని బుల్డోజర్లను మోహరించారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ సైలెంట్ అయిపోయారు. తాజాగా ఎన్ కన్వెన్షన్ సెంటర్పై చర్యలు తీసుకోవాలంటూ హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. గతంలో మాదిరిగానే పరిస్థితులు పునరావృతమవుతాయని వార్తలు వచ్చాయి. ఇవేమీ హైడ్రా అధికారులు పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో పోలీసులు బందోబస్తు మధ్య ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి తేజ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి తేజ, అంటే గతంలో కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి అనేక వివాదాలు తలెత్తాయి. అంటే ఇది ఖచ్చితంగా ఆక్రమించి కట్టిన నిర్మాణమే, చెరువును దాదాపుగా ఆక్రమించి నిర్మాణం కట్టారు, ఎందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదంటూ అప్పట్లోనే దీనికి సంబంధించి పెద్ద ఎత్తున వార్తలు కూడా వచ్చాయి. ఒకానొక సమయంలో కూల్చివేస్తారని అక్కడ బుల్డోజర్లు మోహరించినప్పటికీ కూల్చివేయకుండా వదిలేశారు. అయితే ఇప్పుడు హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత ఎవరిని లెక్క చేయకుండా అధికారులు ఎక్కడ అక్రమ నిర్మాణాలు ఉంటే ఆ నిర్మాణాలను వెంటనే కూల్చేస్తున్నారు. ఇటీవల కాలంలో ఏదైతే పెద్ద ఎత్తున ఎన్ కన్వెన్షన్కు సంబంధించి ఫిర్యాదులు వెల్లువెత్తాయి, ఈ నేపథ్యంలోని ఎన్ కన్వెన్షన్ కూడా కూల్చివేసినట్లుగా సమాచారం అందుతోంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి తేజ?
విజయ్, మొత్తంగా మనం ఒక సంచలనమైనటువంటి న్యూస్, అంటే ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఎందుకంటే హైడ్రా అనగానే కూడా ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ విపత్తుల హైదరాబాద్ కి సంబంధించినటువంటి ఆస్తుల పరిరక్షణ, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, నాలాలు కావచ్చు, ఈ బఫర్ జోన్ లో అక్రమంగా నిర్మించినటువంటి ఏవైతే నిర్మాణాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే మాత్రం ఇటు హైడ్రా కూల్చుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో ఇప్పటికే సుమారుగా ఒక 100 కంటే ఎక్కువ భవనాలు ఇటు ఏదైతే అక్రమంగా నిర్మించారో ఆ భవనాలను కూల్చివేసినటువంటి పరిస్థితి చూసాం. అయితే ఇదే నేపథ్యంలో ఇక్కడ మనం చాలా ప్రత్యేకంగా చెప్పాలి విజయ్, ఎందుకంటే ఇప్పటి వరకు కేవలం ఇది సామాన్యులపైనే ఈ హైడ్రా అనేటువంటిది కొరడా జుల్పిస్తుందా, ఇది సంపన్న కుటుంబాలకు లేకపోతే చాలా ఎక్కువగా హై ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వారికి, ఎక్కువ పలుకుబడి ఉన్నటువంటి వారికి, ఇది రాజకీయ నాయకులు కావచ్చు, లేదంటే ఇటు సినీ పెద్దలకు కావచ్చు, వీరందరూ సినీ ప్రముఖులకు కావచ్చు, వీరందరికీ వర్తించదా అనేటువంటి స్థాయిలో కూడా ఈ హైడ్రా కూల్చివేతల పైన అయితే మాత్రం చాలా తీవ్ర స్థాయిలోనే విమర్శలు ఎదురైనటువంటి పరిస్థితులు చూసాం. ఎన్నో సవాళ్ళు కూడా హైడ్రా ఎదుర్కొంటుందని కూడా మనం చెప్పాం. ఇదే నేపథ్యంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా హీరో అంటే సినిమా చాలా దిగ్గజ నటుడుగా ఉన్నారు ఆయన, చాలా ఫేమస్ యాక్టర్ గా ఉన్నటువంటి హీరో నాగార్జునకు సంబంధించినటువంటి n convention centre ను అక్కడ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తిగా కూడా నేలమట్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హైడ్రా అధికారులు తెల్లవారుజామున అంటే ఇప్పటికే n convention అక్కడ ఉన్నటువంటి తుమ్మిడిహట్టికి సంబంధించినటువంటి చెరువులో 29 ఎకరాలకు సంబంధించిన చెరువు ఉంటే 3 నుంచి 3.5 ఎకరాలకు పైనే కబ్జా చేసి దానిని పూర్తిగా ఆక్రమించేసి దానిపైన ఈ నిర్మాణం చేపట్టారు అనేటువంటి ఇటు n convention పైన గతంలో కూడా పలుమార్లు ఫిర్యాదులు వచ్చినటువంటి పరిస్థితి కనపడింది. ప్రస్తుతం కూడా ఫిర్యాదులు వచ్చినటువంటి నేపథ్యంలో నూతనంగా ఏర్పడినటువంటి హైడ్రా అయితే మాత్రం ఈ అక్రమార్కుల భరతం పడుతున్నటువంటి నేపథ్యంలో n convention centre దగ్గరికి చేరుకున్నారు. అక్కడ గతంలో ఉన్నటువంటి ఈ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేటువంటి రికార్డ్స్ అన్ని కూడా పరిశీలించిన తర్వాత ఇది పూర్తి స్థాయిలో ఇక్కడ ఇంతవరకు ఇంత ప్రాంతం వరకు కూడా ఇది అక్రమ కట్టడమే అని తేల్చుకున్నటువంటి నేపథ్యంలో హైడ్రా అధికారులు అయితే మాత్రం భారీ బుల్డోజర్లతో అదంతా n convention centre అంతా కూడా పూర్తిగా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే 40 నుంచి 50% వరకు కూల్చివేత ప్రక్రియ అయితే పూర్తయినటువంటి పరిస్థితిగానే చెప్పాలి. మరొక 50% కూడా ఆ కూల్చివేత అనేటువంటిది మరి కాసేపట్లో పూర్తి అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తంగా 100 నుంచి 500 వరకు మంది వరకు కూడా పోలీసు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే సినీ హీరో కావడంతో ఆయనకు సంబంధించినటువంటి అభిమానులు అక్కడ అడ్డుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఒక నేపథ్యం, లేదంటే అక్కడికి వచ్చి కొంత ఆందోళన చేసేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి నేపథ్యంలోనే మొత్తంగా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అయితే మొత్తంగా ఇక్కడ మనం ఇంకా ప్రధానంగా చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే, అంటే ఇది అంటే గతంలో ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గతంలో టీడీపీ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆయన అసెంబ్లీ సాక్షిగా కూడా ఇదే n convention centre పైన కూడా ఆయన పలుమార్లు విమర్శ చేశారు. ఎన్నో మీడియాలలో వచ్చినాయి, వార్తా కథనాలు వచ్చినాయి. కానీ n convention ని అక్రమంగా నిర్మించారు, ఈ చెరువులు ఇవన్నీ కూడా చాలా అవసరం. ఇవన్నీ కూడా చాలా తెలంగాణ రాష్ట్రానికి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా అవసరం. ప్రత్యేకించి హైదరాబాద్ నగరానికి కూడా అవసరం. ఇవన్నీ త్రాగునీరుకు సంబంధించినటువంటి వాటిని కానీ ఇలాంటి అవసరాలు తీర్చేటువంటి అంశాల్లో ఇవి చాలా కీలకమైనటువంటి భూమిక పోషిస్తాయి. ఇలాంటి వాటిని కబ్జా చేసుకుంటూ వెళ్ళిపోతే మాత్రం ఇవన్నీ అన్యాక్రాంతం అయిపోతే చాలా మనుగడే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, మనుగడ ఇటు హైదరాబాద్ నగరవాసుల యొక్క మనుగడే ప్రశ్నార్థకంగా మారేటువంటి పరిస్థితులు ఉంటాయి అనేటువంటి స్థాయిలో కూడా గతంలో రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన ఇటు అసెంబ్లీలో ఆయన లేవనెత్తినటువంటి ప్రశ్నలుగానే మనం ప్రధానంగా చెప్పాలి. కానీ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు అటు కేసీఆర్ ప్రభుత్వం, అటు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో అటు హీరో నాగార్జున వారందరినీ కూడా ప్రసన్నం చేసుకోగలిగారు, వారందరినీ ఒప్పించుకోగలిగారు. ఆయన పైన ఎలాంటి కూల్చివేతల కార్యక్రమం లేకుండా ఆయన అప్పటికి సర్దుబాటు చేసుకోగలిగారు అనేటువంటి పరిస్థితులు కూడా అలాంటి వ్యాఖ్యలు వినిపిస్తున్నటువంటి నేపథ్యం. కానీ ప్రస్తుతం హైడ్రా అయితే మాత్రం చాలా క్లియర్ కట్ గా ఈ రోజుతో జరిగినటువంటి సంఘటనతో అయితే మాత్రం చాలా క్లియర్ కట్ గా ఒక మెసేజ్ ఇచ్చేసింది. ఎవరినైనా కానీ హైడ్రా అనేటువంటిది వదిలిపెట్టదు. అది అక్రమం అయితే అక్కడ ఉన్నటువంటి చెరువుల్ని, ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించి ఎవరైతే కట్టడాలు నిర్మించారో ఎంత పెద్ద భవనాలైనా దాని వెనుక ఎంత పెద్ద, అది అధికార పక్షంలో ఉన్న నాయకులకైనా ఇది వర్తిస్తుంది, ప్రతిపక్ష నాయకులకైనా వర్తిస్తుంది, సినీ పెద్దలకైనా వర్తిస్తుంది, ఇంకా పెద్ద పెద్దగా ఉన్నటువంటి చాలా పారిశ్రామికవేత్తలకి వీరే ఎవరికైనా కానీ ఇది వర్తిస్తుంది. ఎంత పెద్దవారైనా కానీ ఉపేక్షించేది లేదు. రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం, అదేవిధంగా నగర ప్రజల యొక్క భవిష్యత్తు ముఖ్యం. ఈ పరిస్థితులన్నీ కూడా కాపాడుకోకుంటే మాత్రం జనజీవనం అనేటువంటిది స్తంభించిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నాము అనేటువంటి స్థాయిలో కూడా హైడ్రా అయితే ముందుకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. రంగనాథ్ కూడా, అంటే హైడ్రా కమిషనర్ గా ఉన్నటువంటి రంగనాథ్ కూడా ఇప్పటికే
అంటే తేజ ప్రధానంగా అంటే నాగార్జున లాంటి ఒక వ్యక్తి ఒక సినిమా హీరో కావచ్చు, అటు బిజినెస్ల పరంగా కూడా ఆయన హైదరాబాద్లో ఒక ప్రముఖ వ్యాపారవేత్తగా కూడా ఆయన చెప్పుకుంటుంటారు. అటువంటి నాగార్జున విషయంలోనే ఏమాత్రం ఆలోచించకుండా అక్రమ కట్టడాలు కట్టాడని కూల్చేశారంటే ఇక బడాబాబుల పరిస్థితి కూడా అదే విధంగా ఉంటుంది. ఎవరైనా సిటీలో ఏ చెరువు ఆక్రమించినా లేకపోతే ఎటువంటి అక్రమ నిర్మాణాలు ఉన్నా కానీ ఇప్పుడు కొంత భయం భయంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏ క్షణంలో అయినా కూల్చేయొచ్చు అనేటువంటి ఇంటెన్షన్స్తో వాళ్ళు ఉన్నట్లుగా తెలుస్తోంది. సో ఎలా చూడాలి దీన్ని తేజ?
ఖచ్చితంగా విజయ్, ఎందుకంటే చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం దీని గురించి మీడియాలో కూడా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది దీని గురించి. ఎందుకంటే హైడ్రా గురించి ఒక సందిగ్ధం అయితే నెలకొంది. ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాంటివి కొన్ని దాడులు నిర్వహిస్తారు. ఓ సామాన్యులుగా ఉన్నటువంటి వారిపైన ఇలాంటి దాడులు నిర్వహిస్తారు. ఈ దాడులు నిర్వహించగానే ఎవరైతే కొన్ని కలెక్షన్స్ వస్తాయి, ప్రభుత్వం దగ్గరకు వచ్చి ప్రసన్నం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ప్రభుత్వం దగ్గరకు వచ్చి వారిని బ్రతిమలాడుకొని ప్రభుత్వ పెద్దలతోటి లాబింగ్ చేసుకొని కొంత సొమ్మును ముట్ట చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు, లేకపోతే కొంత సొమ్మును ఆశ చూపించి ఈ విధంగా చేస్తారు అనేటువంటి ఒక అపవాదు అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అలాంటి అపవాదులన్నింటినీ కూడా ఈ రోజు జరిగినటువంటి సంఘటనలతో, అంటే ఈ రోజు హైడ్రా తీసుకున్నటువంటి చర్యలతో అవన్నీ పటాపంచలైపోయినట్లుగానే చెప్పాలి. ఎందుకంటే హీరో నాగార్జున అనేటువంటి వ్యక్తి మీరు కూడా ప్రస్తావించారు. ఎందుకంటే హీరో నాగార్జున నిజంగా చాలా పాపులర్ అయినటువంటి యాక్టర్. ఆయనకి కేవలం ఇటు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అటు దేశవ్యాప్తంగా కూడా ఆయనకి అభిమానులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. విదేశాల్లో కూడా ఆయనకి అభిమానులు ఉన్నారు. ప్రత్యేకించి మహిళా అభిమానులు ఎక్కువగా ఉన్నటువంటి నాగార్జున అయితే మాత్రం, అంటే నాగార్జున అంటే ఈ n convention గురించి గత 10 సంవత్సరాల నుంచి కూడా దీనిపైన కొంత చర్చ జరిగేటువంటి పరిస్థితి కనిపిస్తున్నప్పటికీ కూడా ఎప్పటికప్పుడు దీనిని ఏదో విధంగా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలందరినీ కూడా ప్రసన్నం చేసుకొని ఆ పరిస్థితి అంటే కూల్చివేసేటువంటి పరిస్థితి రాకుండా చేసుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం మాత్రం ఇటు నాగార్జున లాంటి వ్యక్తికి ఇంత భారీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తినే, ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఈ అక్రమ నిర్మాణాన్ని కూల్చివేసినప్పుడు మిగతా వాళ్ళ పరిస్థితి కూడా ఇంతే. అది ఎంత పెద్దవారైనా కానీ ఇంకా మనం ప్రత్యేకంగా చెప్పాలంటే జన్వాడ ఫామ్ హౌస్ గురించి కూడా ఇప్పటికే ఫిర్యాదులు తీవ్రంగా అందుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ జన్వాడ ఫామ్ హౌస్ అనేటువంటిది కేటీఆర్ ఫామ్ హౌస్ గా కూడా చెప్పబడేటువంటి, అంటే అది చాలా ప్రాచుర్యంగా ఉంది. ఎందుకంటే అది ప్రదీప్ కన్స్ట్రక్షన్స్ కి సంబంధించినటువంటి కట్టడంగా కూడా చెప్తూ ఉంటారు. కానీ ప్రస్తుతం కేటీఆర్ అయితే మాత్రం దాంట్లో నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి దీన్ని కూడా ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఫిరంగోని నాలాను 40 ఫీట్ల వరకు కూడా ఆక్రమించేసి ఈ నిర్మాణం చేపట్టారు అనేటువంటి ఆ ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యంలో త్వరలో ఇదే జరిగితే మాత్రం ఇక పూర్తి స్థాయిలో కూడా అటు జన్వాడ ఫామ్ హౌస్ ను కూడా కూల్చివేసేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అనేటువంటి టాక్ వినిపిస్తుంది. సో మొత్తంగా చూస్తే మాత్రం ఎంతటి పెద్దవారైనా కానీ, అది రాజకీయ పలుకుబడి ఉండొచ్చు, సినీ పెద్దల పలుకుబడి ఉండొచ్చు, ఇంకా ఏ స్థాయి అధికారులైనా కానీ, లేకపోతే భారీగా సంపన్న కుటుంబాలకు సంబంధించిన వారైనా కానీ, ఎవరైనా కానీ ఏ స్థాయి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా అది
అంటే తేజ, ఇంకో విషయం ఇక్కడ ఏంటంటే ఏదైతే అటు బీఆర్ఎస్ కావచ్చు లేకపోతే బీజేపీ కావచ్చు, హైడ్రాకి సంబంధించి ఇది హైడ్రామా, కేవలం ఊరికే అలా హైడ్రాని క్రియేట్ చేసి ఏదో చేస్తున్నామని హైదరాబాద్లో క్రియేట్ చేస్తున్నారు తప్పించి నిజంగా పెద్ద పెద్ద కట్టడాలకు సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోరు అంటూ ఇప్పటికే కామెంట్స్ చేశారు. అంటే ఆ కామెంట్స్ అన్నింటికీ కూడా చెక్ పెట్టినట్లుగానే భావించాలా?
ఖచ్చితంగా అలాగే భావించాలి కదా విజయ్. ఎందుకంటే పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఇప్పుడు ఆ కామెంట్స్ అన్నిటికీ కూడా చాలా పూర్తి స్థాయిలో చెక్కుపడిపోయినట్టు. ఎందుకంటే కొన్ని మీడియా సంస్థలు కావచ్చు, లేకపోతే కొంతమంది విశ్లేషకులు కావచ్చు, లేకపోతే సామాన్యులు కావచ్చు, లేకపోతే ఎవరైతే ఈ కూల్చివేయబడ్డ హైడ్రా ద్వారా నష్టపోయినటువంటి, లేకపోతే హైడ్రా ఎవరైతే భవనాలు కూల్చివేసినాయో ఆ కూల్చివేసినటువంటి సంబంధించినటువంటి ఆ భవనాలు నిర్మించినటువంటి ఓనర్లు కూడా ఇటు మీడియా ముందుకు వచ్చి బహిరంగంగా ప్రశ్నించారు, హైడ్రాను ప్రశ్నించారు, హైడ్రాకు ఎన్నో ప్రశ్నలు సంధించారు. ఎందుకంటే కేవలం మాపైనే ప్రతాపం చూపిస్తారా, ఇంకా ఇటు పెద్దవాళ్ల పైన మీ ప్రతాపం ఉండదా, వారందరూ యథేచ్ఛగా అడ్డగోలుగా కూడా ఇవన్నీ ఆక్రమంగా నిర్మిస్తే ఆ అక్రమ నిర్మాణాలు మీకు కనపడటం లేదా, కేవలం చిన్నవాళ్ళమైన మాపైనే ఎందుకు మీ ప్రతాపం చూపిస్తారు, ఇలాంటి వ్యాఖ్యలన్నీ వినిపిస్తున్నాయి. ఇంకొన్ని మీడియా సంస్థలు అయితే మాత్రం అంటే హైడ్రాకు ఇలాంటి n convention కూల్చే దమ్ముందా, జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చే దమ్ముందా, ఇంకా వేరే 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 కట్టడాల దగ్గరికి వెళ్ళేటువంటి దమ్ముందా అనేటువంటి స్థాయిలో కూడా చాలా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కానీ ఈ రోజు జరిగినటువంటి ఈ కూల్చివేతలతో, ఈ n convention కూల్చివేతలతో అక్రమ కట్టడం అంటూ n convention కూల్చివేస్తున్నటువంటి పరిస్థితుల్లో మొత్తంగా ఇటు హైడ్రాను ప్రశ్నించినటువంటి వారిపైన కావచ్చు, లేకపోతే ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఆ పాలనను ప్రశ్నించినటువంటి వారు కావచ్చు, వారందరి నోళ్లు కూడా వెళ్ళబెట్టుకొని చూసేటువంటి పరిస్థితి ఏర్పడింది. మొత్తంగా వారందరికీ కూడా సమాధానం దొరికింది. ఖచ్చితంగా హైడ్రా అనేటువంటిది ఎవరిని అక్రమార్కుల్ని వదిలిపెట్టదు. ఎక్కడ ఏ విధమైనటువంటి కబ్జా జరిగినా కానీ, అది ఎంత పెద్దవారైనా కానీ వారి కట్టడాలు నేలమట్టం చేసి తీరుతాం అనేటువంటి ఒక సంకేతాన్ని అయితే మాత్రం ఇటు పంపించింది. ఒక్కసారిగా ఈ రోజు n convention కూల్చివేతలు ఒక్కసారిగా దేశవ్యాప్తంగా కూడా చాలా సంచలనంగా మారినాయి. ఇప్పటికే హైడ్రా గురించి ప్రతి రాష్ట్రంలో కూడా, మన దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా చర్చ జరుగుతుంది. అదేవిధంగా విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారి దగ్గర కూడా ఈ విధమైనటువంటి చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు n convention కూల్చివేతలు పూర్తిగా నేలమట్టం చేయడంతో మొత్తంగా ఒక హాట్ టాపిక్ గా మారటమే కాకుండా హైడ్రా అక్రమార్కుల భరతం పట్టి తీరుతుంది. హైడ్రా ఎంత పెద్దవారినైనా ఎవరిని ఉపేక్షించదు. ఖచ్చితంగా ఇటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులను పరిరక్షించడం, అదేవిధంగా ఆస్తులను పరిరక్షించడంతో పాటు జనజీవనానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చూడటమే ఈ యొక్క హైడ్రా యొక్క లక్ష్యము అనేటువంటిది. హైడ్రా లక్ష్యం ఏంటి అనేటువంటిది చాలా స్పష్టంగా సమాజానికి ఇటు హైడ్రా n convention కూల్చివేతల ద్వారా చెప్పినట్లుగానే మనం చెప్పాలి.
Right, thank you Teja. Right, breaking news అయితే చూస్తున్నాం. హీరో నాగార్జునకు జిహెచ్ఎంసీ అధికారులు షాక్ ఇచ్చారు. మాదాపూర్లోని n convention ను కూల్చివేశారు. తమ్మిడికుంట చెరువును ఆక్రమించి n convention నిర్మించారని గడిచిన వారం రోజులుగా హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. దీంతో అధికారులు చర్యలు చేపట్టారు. తొలుత నోటీసులు ఇచ్చిన హైడ్రా అధికారులు కూల్చివేతలు మొదలుపెట్టారు. దాదాపు 3.5 ఎకరాల స్థలాన్ని ఆక్రమించి n convention నిర్మించారని ఫిర్యాదులు జోరందుకున్నాయి. కన్వెన్షన్ కూల్చివేత నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. హైదరాబాద్ సిటీలో అక్రమ నిర్మాణాలపై కొరడా ఝుళిపించింది హైడ్రా. ఈ క్రమంలో చెరువులు కబ్జా చేసి నిర్మించిన కట్టడాలపై దృష్టి సారించింది. చాలా ప్రాంతాల్లో పలు భవనాలను కూల్చివేసింది హైడ్రా. మాదాపూర్లోని తమ్మిడికుంట చెరువు సమీపంలో n convention centre నిర్మించారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా సెంట్రల్ డెస్క్ ఇన్ఛార్జ్ శ్రీశైలం సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి శ్రీశైలం, అంటే ఏ విధంగా చూడాలి అంటే పెద్ద పెద్ద కట్టడాల జోలికి వెళ్తారా లేదా HYDRA అధికారులు అనే సస్పెన్స్ ఉన్న నేపథ్యంలో n convention లాంటి ఒక భారీ కట్టడాన్ని, అది కూడా ప్రముఖ సినీ నటుడు పారిశ్రామికవేత్త అయినటువంటి నాగార్జునకు సంబంధించినటువంటి కట్టడాన్ని ఈరోజు కూల్చేసి దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చేసింది HYDRA అని చెప్పుకోవాలి. అండ్ దాంతో పాటుగా అసలు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ నిర్మాణానికి సంబంధించి అనేక ఫిర్యాదులు వెల్లువెత్తాయి, దాదాపుగా కూల్చేస్తారు అనేటువంటి నేపథ్యం కూడా కనిపించింది. కాకపోతే మళ్ళీ సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు అలా కాకుండా HYDRA అధికారులు ఎవరి మాట వినకుండా అక్రమ కట్టడం ఏదేమైనప్పటికీ, లేకపోతే ఎంత పెద్ద వాళ్ళదైనప్పటికీ దీన్ని కూల్చేస్తామనేటువంటి ఒక ఇండికేషన్ ఇచ్చే నేపథ్యంలో n convention లాంటి ఒక పెద్ద కట్టడాన్ని అయితే కూల్చేశారు. అసలు ఎలా చూడాలి శ్రీశైలం, ఈ అంశానికి సంబంధించి ఏం జరిగింది?
HYDRA హైడర్ క్రియేట్ చేస్తుంది మొత్తం తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రం సెమీ అర్బన్ పెరిఫేరియల్ ఏరియా ప్రాంతంలోని 1478 చెరువులను పరిరక్షించాలనేటటువంటి ప్రణాళికతోనే HYDRA ముందుకెళ్తుంది. HYDRA చేస్తున్నటువంటి ఈ హడావుడి ఇన్ రియల్ గా గిన జరిగితే హైదరాబాద్ నగరం ఎప్పుడు సస్యశ్యామలంగా ఉంటుంది. హైదరాబాద్ నగరానికి ఉన్నటువంటి అంశాలు, వాటికి ఉన్నటువంటి అజెండాల పైన కూడా క్లారిటీ ఉంటుంది. ఎన్ కన్వెన్షనే కాదు, n convention తో పాటు మణికొండ పరిసర ప్రాంతాల్లో కానివ్వండి, ఇక్కడ మనకు బహాదూర్పుర పరిసర ప్రాంతాల్లో కానివ్వండి, క్యాచ్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలను HYDRA తొలగించింది. అయితే దీనికి కొన్ని లీగల్ గా ఉన్నటువంటి ఛాలెంజెస్ మాత్రము అడ్డుపడేటటువంటి అవకాశం స్పష్టంగా ఉంది. ప్రభుత్వ అధికారులే అనుమతి ఇచ్చారు, ప్రభుత్వ అధికారులే ఇప్పుడు కూలుస్తున్నారు. చట్ట పరిధి లోపట వీటిని సంరక్షించుకునేటటువంటి ఏదైతే FTL levels, buffer జోన్లను సంరక్షించుకునేటటువంటి పరిమితులు ఉన్నాయి. కానీ అవి గవర్నమెంట్ ల్యాండ్స్ అంటే చెప్పి ఎక్కడ క్లాసిఫికేషన్ లేదు. FTL ఉన్నంత మాత్రాన అది ప్రైవేట్ ల్యాండ్ కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. సుప్రీంకోర్టుకు చెందినటువంటి చాలా జడ్జ్మెంట్స్ దీనిపైన ఉన్నాయి. అది లీగల్ గా ఒక్కసారి కాంట్రడిక్షన్ ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. లేదు అంటనంటే హైదరాబాద్ నగరంలో నాలాలపై నిర్మితమైనటువంటి అన్ని కట్టడాలు తొలగిస్తే HYDRA 100% సక్సెస్ రేషియో దిక్కు వెళ్తుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి మెకానిజం కానివ్వండి, HYDRAకు 3000 మంది సిబ్బందిని రిక్రూట్ చేస్తామంటని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళిక రూపొందించింది. ఇంకా ఆ ప్రణాళికలు మొత్తం పూర్తిగా కాకముందే HYDRA అనేటటువంటిది తనదైన శైలిలో రంగనాథ్ ఆధ్వర్యంలో ఈ కూల్చివేతల కార్యక్రమం అనేది కొనసాగుతుంది. హైదరాబాద్ నగరంలో ఎక్కడైతే అంటే ఆ బఫర్ జోన్స్ కానివ్వండి, ఎఫ్టిఎల్ లెవెల్స్ కానివ్వండి, అక్రమ కట్టడాలను తొలగించేందుకు హైడ్రా ముందుకు వస్తుంది. దానికి పొలిటికల్ విల్లు కూడా సహకరిస్తే, దానికి లీగల్ ఫ్రేమ్ వర్క్ కూడా ఒకటైతే భవిష్యత్తులో ఇలాంటి అక్రమ కట్టడాలకు అనుమతులు ఇవ్వకుండా ఉంటారనేటటువంటి చర్చ కూడా కొనసాగుతుంది. ఏది ఏమైనా ప్రభుత్వం అనుమతులు ఇచ్చి ప్రభుత్వం కూల్చివేతల పర్వాన్ని కొనసాగిస్తుందంటనంటే దాన్ని లీగల్ స్కానర్ లో చాలా డీప్ గా చూసేటటువంటి అవకాశాలుంటాయి. ఇప్పుడు క్యాచ్మెంట్ ఏరియాలలో supreme court judgement, supreme court guidelines ప్రకారంగానే అక్కడ 25% యూటిలిటీగా మనం ఉపయోగించుకోవచ్చు. ఈ బౌండరీ వాళ్ళు, పెద్ద పెద్ద కట్టడాలు, ఈ ఫామ్ హౌజ్లు అవన్నీ కూడా కట్టడానికి వీల్లేదనేటటువంటిది చట్టం స్పష్టంగా చెప్తుంది. అంటే ఇప్పుడు కేటీఆర్ గారి ఫామ్ హౌస్ కానివ్వండి, కవిత గారి ఫామ్ హౌస్ కానివ్వండి, సంతోష్ రావు గారి ఫామ్ హౌస్ కానివ్వండి, నవీన్ రావు గారి ఫామ్ హౌస్ కానీ, ఇవన్నీ క్యాచ్మెంట్ ఏరియా పరిసర ప్రాంతాలలోనే వస్తాయి. వాటిపైన వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునేటటువంటి అవకాశం ఉంది. ఆ జన్వాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్ ఓనర్ ఆల్రెడీ హైకోర్టుకి వెళ్ళి అతను రిలీఫ్ తెచ్చుకోవడం జరిగింది. టోటల్ గా 1478 చెరువుల సంరక్షణ ప్రధాన ధ్యేయంగా హైడ్రా పనిచేస్తే హైడ్రా మోటివ్ అనేటటువంటి సక్సెస్ అయినట్టు. ఎందుకంటే మనకు కాకతీయుల చరిత్ర చూసుకున్నా గానీ చెరువులు, గొలుసు కట్టు చెరువులు, నిజాంల చరిత్ర చూసుకున్నా గానీ గొలుసులు, చెరువు కట్టు
గొలుసుకట్టు చెరువు.
ఇరిగేషన్ సిస్టమ్ అనేటటువంటిది మనకు స్పష్టంగా ఉన్నది విజయ్.
Right
వాటన్నిటిని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
right, thank you Srisailam.